రాజకీయ లబ్ధి కోసమే రామగుండం డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్ రావు, ఆయన తండ్రి సాగర్ రావు గుడి నిర్మాణం పేరిట వివాదాన్ని సృష్టించారని ఎన్టీపీసీ కృష్ణానగర్ కాలనీ వాసులు ఆరోపించారు. అర్ధబలం అంగబలం ఉందన్న అహంకారంతో తమపై దౌర్జన్యాలకు తెగబడుతూ వస్తున్నారని వాపోయారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోట సారయ్య, ఇందారం శ్రీనివాస్ తదితరులు మాట్లాడుతూ గుడి నిర్మాణానికి తాము వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. పరిసర ప్రాంత ప్రజలకు ఇబ్బంది లేకుండా సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు. సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నప్పటికీ అభిషేక్ రావు, సాగర్ రావు తమ అనుచరులతో ఇరుగు పొరుగు వారిపై దౌర్జన్య కాండకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బలహీన వర్గాలకు చెందిన తమకు న్యాయం జరిగేలా సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. కాగా తమకు స్థానిక ఎమ్మెల్యేతో గాని, పార్టీలతో గాని, రాజకీయాలతో గాని ఎలాంటి సంబంధాలు లేవని స్పష్టం చేశారు.
నా పేరు కోట సారయ్య, మా తండ్రి పేరు కోట నరసయ్య. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎన్టీపీసీ కృష్ణానగర్లో మా నాన్నగారు ఎన్టీపీసీ ఉద్యోగం చేసేది. అక్కడ మా కోసం ఇద్దరు అన్నదమ్ములు మేము, మా ఇద్దరి కోసం ఒక ఇల్లు నిర్మించినాడు. ఆ ఇంట్లో మేము ఉంటున్నాం అన్న. ఇన్ని సంవత్సరాలు తంది నేను ఆటో నడుపుకుంటూ చిన్న చిన్న ప్రైవేట్ పనులు చేసుకుంటుంటాను అన్న. అయితే ఏమైందంటే వాళ్ళు ట్రస్ట్ కోసమని గుడి కోసమని అని జాగా రెండు గుంటల జాగా ఉంచిండ్రన్న. అయితే ఆడ గుడి కడతామని వచ్చి మేము అన్నాం, ఏ ఏ దానికి మేము వ్యతిరేకం కాదు, గుడులు కట్టుకోవచ్చు, ఏదైనా కట్టుకోవచ్చు. నేను ఒడ్రోని, నాది ఒడ్రో జాతి. కాకపోతే అన్న మా పిల్లలు ఎవరైనా చనిపోయినప్పుడు అది చనిపోయినప్పుడు వాడు యేసుడు ఉంటుంది, కొంచెం దూరం జరిపి కట్టుకోండి. ఎస్ఐ గారు కూడా మొన్న నైట్లో చెప్పాము, ఎస్ఐ గారు పిలిపించుకొని మనం మాట్లాడు సమాధానంతో మాట్లాడదాం, ఎస్ఐ గారు చెప్పిన సమాధానంతో మాట్లాడదాం, అందరం కూర్చుని మాట్లాడదాం అని కూడా తెల్లారు వచ్చేసి అభిషేక్ రావు, సాగర్ రావు వాళ్ళ అనుచరులు ప్రసాద్, వరప్రసాద్ ఇంకెవరెవరు అనుచరులతోటి వచ్చి మా భార్యపై మాపై దౌర్జన్యంగా ఆ సాగర్రావు గడ్డపర పట్టుకొని పొడి చేస్తాం, ఒడ్డు రోజులలో మీతో అయ్యేది పోయేదిరా, మా ఇష్టంరా, నీ ఇల్లు కూడా తీసి కాల్ చేసి పారేంపో, మీ మీతో ఏమవుతారా నాకు, మేము ఎంతమందిని వాడుకున్నాం అని మమ్మల్ని బాధ పెడుతూ మా ఆడోళ్ళను ఛాతీల మీద చేయేస్తూ దుబ్బేస్తూ మేము నలు నలుగురు ఆరుగురు మనుషులే ఉన్నామని, ఎక్కువ మనుషులు కూడా లేవు. వాళ్ళు ఇరవై మంది ఉన్నారు. మీరు ప్రతి వీడియో చూడండి, ఆ వీడియోలో ఎంతమంది ఉన్నారు, కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. కానిస్టేబుల్ ఉన్నా కూడా వాళ్ళను వాళ్ళ వాళ్ళ మాట కూడా దౌర్జన్యం చేసారన్న. ఇది వాస్తవం. ఏంటంటే వాళ్ళ అహంకారము, ధనబలము. ఏంటంటే బీసీ వర్గానికి చెందిన వాళ్ళ చెందిన వాళ్ళు అంటే ఒడ్రోళ్ళు అంటే అంత చిన్న చూపు ఉందన్న. అన్న మీ మీడియా ద్వారా అన్న అందరికీ తెలియపరచాలన్న, ప్రజల్లో ఉద్యోగం ఉద్యోగం దేవ తీసుకురండి, మాకైతే ఇవ్వలేరన్న, మమ్మల్ని చంపుతారని నేను అలా అనుచరులతోటి నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారన్న. మాకు వారి ద్వారా ప్రయాణ భయం ఉన్నదన్న.
ఏ పార్టీకి దేనికి సంబంధించిన కాదన్న, ఏ పార్టీతో మాకు సంబంధాలు లేవు. మేము కూలీ కైకిలు చేసుకుని బతికేటోళ్ళం అన్న. ఏ పార్టీలో తిరిగేటోళ్ళం కాదు, ఏ పార్టీలతో పార్టీలతో మాకు సంబంధం లేదు, మాకు రాజకీయంతో సంబంధం లేదు. కావాలని మా బతుకుతుంటుంది. మా మతం మా మత మతం అంటే ఏందన్న, నేను ఒడ్రునన్నా, నా బిడ్డ ఒడ్డు హిందూ సంప్రదాయం పెళ్లి చేసినన్నా, క్రిస్టియన్ మతం సృష్టించి మమ్మల్ని ఆగం పాలు చేస్తున్నా. క్రిస్టియన్ నా తండ్రి పేరు కోట నర్సయ్య, నా పేరు కోట సారయ్య, మాది రామగుండం, మాది ఎస్టీ కాలనీ పుట్టి. ఇప్పుడు కావాలని ఆ క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ ఎవరు ఉన్నారన్న ఈ రోజులలో? మన భారతదేశం ప్రేమ గల భారతదేశం, అందరినీ అందరినీ గౌరవిస్తాం, అన్ని పోతాం. ఓనాడు గుడికి పోతాం, ఓనాడు చర్చికి పోతాం, బాధ ఉంటే ఓనాడు మసీదుకి పోతాం, తాయితే కట్టుకోవడానికి అన్ని దగ్గర పోతాం అన్న, అందరితో గౌరవంగా ఉంటాం. కానీ ఇదేంటన్నా, ఇరవై మంది ముప్పై మందిని తీసుకొచ్చన్న ఇంటి మీద దౌర్జన్యం. ఆడ ప్రతి టీవీ మీద చూడండి అన్న, మొత్తం పోలీసు వాళ్ళు కూడా తీసారు. దాంట్లో ఏంటంటే మొత్తం ఆ సెల్లుల రికార్డులో మొత్తం సీసీ పుల్లలు చూడండి, అందులో ఎంతమంది ఉన్నారన్నా వాళ్ళ మీద సరైన శిక్ష చేయండి అన్న, లేకపోతే మా కుటుంబానికి ఏం జరిగినా వాళ్ళ బాధ్యత అన్న.
నేను గతంలో ఎన్టీపీసీ టౌన్షిప్లో ఉండేది, టీటీఎస్లో. ఇప్పుడు ప్రస్తుతానికి ఇందారంలో ఉంటున్నా. నేను కృష్ణానగర్ ప్రాంతంలో ఇందారంలో ఉన్న భూమి పిల్లల కోసం పనికొస్తుందని నాలుగు గుంటల భూమి సర్వే నెంబరు రెండు వందల అరవైలో కొనుగోలు చేయడం జరిగిందన్న. రెండు వేల ఐదులో కొన్నానన్న భూమి అది. రెండు వేల ఐదులో కొన్నా నేను. కొన్న తర్వాత వెనుక ఎవరు కొన్నారో ఎవరున్నారో నాకు అసలు ఎవరు సంగతే తెలియదు. అది ఉన్నాయి చిన్న రోడ్లు. నేను అడిగిన అంటే ఇక్కడ వెనక నేను కొన్న తర్వాత సంవత్సరానికి వాళ్ళు కొన్నారు, టూ థౌజండ్ సిక్స్లో వాళ్ళు కొన్నారంట. అది కూడా నాకు తెలియదు. ఇప్పుడు పేపర్లు తీసుకొచ్చి నీకంటే ముందు కొన్నాం, స్థానిక కార్పొరేటర్ ప్రజెంట్ కార్పొరేటర్ అభిషేక్ రావు తర్వాత అసలు అసలు ఆయన అభిషేక్ రావు ఆయన ఇప్పుడు వచ్చిండు. నేను మాట్లాడింది సాగర్ రావు గారితో. అన్నమ్మ నేను ఇక్కడ భూమి కొన్నా, భూమి కొన్న తర్వాత తమ్మి మేము కూడా మాది కూడా ఉన్నది. వాళ్ళు కొన్న తర్వాత నేను కొన్న తర్వాత ఒక పది పది సంవత్సరాల దాకా అక్కడ ఏం పెట్టలేదన్న. తర్వాత వినాయకుని పెట్టడం మొదలుపెట్టారు. అన్న మరి ఏంటంటే తమ్మి ఇది కేవలం వినాయకుని కోసమే పెడతాను, ఈ షెడ్డు ఓన్లీ తాత్కాలికమే అంటే. అన్న మరి గుడి గిడి అంటే చెప్పురు అన్న, మరి నేను అమ్ముకొని పోతా, లేకుంటే మీరన్నా కొనుక్కోండి, లేకుంటే దీన్ని ఏదైనా చేయండి మాకు పరిష్కారం. నువ్వు గుడి కడతా అంటే నేను భూమి ఎందుకు కొనుక్కున్నాను, నేను ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు అక్కడ, దయచేసి అర్థం చేసుకోరని చెప్పి పది సంవత్సరాల కింద కూడా చెప్పడం జరిగింది. లేదు కట్టడు గిట్టడు ఏం లేదు, వాటికని తాత్కాలికంగా అమ్మవారిని పెడుతున్నారు, వినాయకుని పెడుతున్నారు, తీసేస్తున్నారు. దానికి మేము సహకరిస్తున్నాం. నా భూములనే వంటలు వార్పులు చేసుకుంటారు, అన్నీ నా భూమి కూడా వాడుకుంటారు. నా భూమి తర్వాత వాళ్ళ ప్లాట్ ఉన్నది, రెండున్నర గుంటలు వాళ్ళది, ముందు నాలుగు గుంటలు నాది, తూర్పు ఫేసింగ్ ఉంటుంది. ముందు అక్కడికి పోవాలంటే నా దగ్గర నా భూమి నుంచే పోవాలన్న. సో అట్లా చెప్పాను నేను చాలాసార్లు. చెప్తే సరే కట్టుడు లేదు ఏం లేదు, ఎవరు కడతారా చూద్దాం తీ చేద్దాం తీ అన్నారు.
గతంలో కూడా పది సంవత్సరాల కింద నారాయణ నాయక్ గారు సీఐ ఉండే, ఇట్లనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తే మేము వీళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేస్తే ఆ సీఐ గారు కూడా వచ్చి ఏమండి ఈ ఇళ్ళలా కొడితే వారు వాళ్ళు ఎటుపోతారు అని చెప్పి, మేము గుడికి వ్యతిరేకం కాదు, బడికి వ్యతిరేకం కాదు, కేవలం తను ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, గత పది సంవత్సరాల నుంచి కట్టనోడు ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు దీన్ని మొన్న తెర మీద తీసుకొచ్చి గుడి కడతానని ఇది మొన్న స్టార్ట్ చేసిరన్న. ఇది స్టార్ట్ చేస్తున్నారని తెలియగానే మేము అందరం కలిసి వెళ్ళి దరఖాస్తు తీసుకుని ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. సార్ ఇట్లా ఇట్లా ప్రాబ్లం చేస్తున్నారు గుడి అంటున్నారు సార్, పిలిచి మాట్లాడండి మీరు, లేకుంటే మాకేమైనా దారి చూపించండి అని చెప్పి మేము ముందే కంప్లైంట్ చేయడం జరిగింది. ఒకరోజు ముందే ఒకరోజు ముందు ఇస్తే సరే తెల్లారి పిలిపించి మాట్లాడతాను సీఏ గారు చెప్పారు. సీఏ గారు కంప్లైంట్ ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత తను పిలిచి మాట్లాడుతున్నారు. మాట్లాడక ముందే తెల్లారి పొద్దున మళ్ళీ నెక్స్ట్ డే గడ్డలు గుడ్డపా గడ్డపారలు గుడ్డలు పట్టుకొని పోయి వీళ్ళని ఎవడరా ఎవడొస్తారా ఇటుకి రాండి, మేము ఈడ కొన్నాము కడతాం బరాబర్, ఏం చెప్తారా ఎవడొస్తాడో రండి అని చెప్పి తను బెదిరించుకుంటూ ఆ వీడియోస్ కూడా క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ సాగర్రావు గారు, తర్వాత అభిషేకరావు గారు వెళ్ళి వీళ్ళని వీళ్ళని తిట్టుకుంటా వాడిని రమ్మను, వాడు కంప్లైంట్ ఇచ్చిండుగా మాకి ఇందారం సింగ్ గారు, వాడు రామని చెప్పు వాడిని ఇక్కడికి అని చెప్పి వీళ్ళతోటి వీళ్ళకి బెదిరియడం జరిగింది. అక్కడ ఇచ్చారు మీకు ఎస్సీలు బీసీలు అంటే మీకు గౌరవం లేదా, అవసరం లేదా? మేము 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 ఎంతకుముందు మీకు ఇక్కడ ఓట్లు వేసిన ఎస్సీలు బీసీలు కాదా, ఓన్లీ దొరలేనా? దొరలను పట్టుకొని నువ్వు పక్కన కూర్చొని పెట్టుకుని నీ పార్టీలో నీ పార్టీకి అయినంత మాత్రాన నువ్వు మిగతా వాళ్ళకి అన్యాయం చేస్తావా? సమస్య తెలుసుకోవా? అసలు ఏంది అక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా లేదా? నువ్వు నువ్వు మాజీ ఎమ్మెల్యేను, అరే అక్కడ ఎందుకు గొడవ అవుతుంది, వాళ్ళు ఎందుకు పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు, అంత ఒడ్డరోళ్ళు బెస్తోళ్ళు వాళ్ళంతా ఆ కాలనీ వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడతారు తెలుసుకోకుండా నీ కార్పొరేట్ అయినంత మాత్రాన నువ్వు తనకు సపోర్ట్ చేసుకుంటూ కూర్చుని మిగతా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలను ఎంపీలను ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో మాకేం సంబంధం అన్న, మాకేం పని? మా భూమి మా జాగా కాబట్టి మేము కొట్లాడుతాను. మా ప్రాంతాలు ఇప్పుడు భూమి కొనుక్కుంటే ఏం చేసినా నడుస్తా అన్న, చుట్టుపక్కల వారికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పాల్సిన అవసరం లేదా మీకు? ఇదేనా అన్న మీరు చేసినది ఉద్యమం, ఇది చేసినా మీరు చేసిన ఎమ్మెల్యే పని? కాబట్టి దయచేసి చంద్రన్న మీరు విషయం తెలుసుకోండి. బీసీలకు ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది, అది దాని విషయం మీరు క్లియర్గా తెలుసుకొని మాట్లాడండి. మాకు కూడా మీ ద్వారా కూడా ఇప్పుడు మాకు పార్టీలతో సంబంధం లేదు, పక్కన ఇండ్ల వాళ్ళు బాధపడతారు, భూమి కొనుక్కున్నా నేను భూమి నేను భూమి కొనుక్కున్నా అందరూ బాధపడతారు. కట్టంగా మేము గుడికి వ్యతిరేకం కాదు, దేనికి వ్యతిరేకం కాదు, వాళ్ళకు వెలువ దొరలకు కూడా వ్యతిరేకం కాదు. కానీ మాకైతే సమస్య అయితే పరిష్కారం కావాలి కదా. పరిష్కరించకుండా ఏం చేయకుండా మీరు ప్రెస్ మీట్ పెట్టి మాకు అసలు సంబంధం లేని విషయం ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి మాకేం సంబంధం? మీరు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదన్న. దయచేసి దీని మీద మీరు విచారణ చేయండి. మీరు అవసరం అంటే కమిటీ వేసి కూర్చోరు, ఆ వార్డులను పిలవండి, మమ్మల్ని పిలవండి, మా పరిస్థితి మా సమస్య ఏందో తెలుసుకోండి. తెలుసుకొని మీరు పరిష్కారం చేయాల్సింది పోయి ఎమ్మెల్యేకి సంబంధం ఎంపీకి సంబంధం, మా గంగావతిలోనికి ఇక్కడ ఎమ్మెల్యేతో మాకేం పని అన్న, మాకేం సంబంధం?
సమస్య అక్కడ కాలనీ వాసులది. ఆ సమస్య అంతా ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నోళ్ళందరూ కలిసి లేని దగ్గర అక్కడ పడి దాన్ని మొత్తం గుడి కడతాం మేము, ఇటు వెళ్ళిపోవాలి భయభ్రాంతులు గురించి ఆయన వెంబడి ఇదే అసలు ఈ అభిషేక్ రావట్ ఆయనే మొన్నదాకా అసలు ఆయనకు అసలు ఏ దేంట్లో రాకపోతుండే, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు అని చెప్పి మళ్ళీ మొదలుపెట్టిండు. తర్వాత మొత్తం యూత్ను చెడగొడతాడు అభిషేక్ రావు. అక్కడ లిక్కర్ దందా సారా దందా చేసుకుంటా యూత్ను అందరినీ తాగిపించుకుంటా డబ్బులు ఇచ్చుకుంటా మొత్తం వాళ్ళకి ఒక్కరికన్నా ఒక పని పెట్టించావా సాగర్ రావు మన అభిషేక్ రావు గారు? నేను అడుగుతున్నా, నేను అక్కడే పుట్టినా అక్కడే పెరిగినా అదే టౌన్షిప్ ఉన్నా, నీ ఎంబడి తిరగటానికి ఒక్కరికన్నా ఉద్యోగం పెట్టించిన ఎక్కడన్నా? ఇది ఎంబడి తిప్పుకుంటా గంజాయికి సారాకు అలవాటు చేసి మిగతా వాళ్ళందరి మీదకి భూముల మీదకి జాగాల మీద మీరు మీరు అసలు మీ తండ్రి గారు మీరు ఇక్కడ రాకముందు మీ ఆస్తులేని ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అనుభవించే ఆస్తులని ఎక్కడియండి? కొంచెం అన్న అర్థం ఉండాలి. పేదలను జాగుంటే జాగా గుంజుకొని ఎలగొట్టుడు, భూమి ఉంటే భూమిని గుంజుకొని ఎలగొట్టుడు. ఈ సంస్కృతి బంద్ చేసుకోండి.
ఈ మీడియా సమావేశంలో కోట శ్రీవిద్య, రాజమ్మ, రమేష్, హేమంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.